క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాభివందనలు తెలియజేస్తున్నాను. ప్రస్తుతం మనం Kuwait Iraq border లో ఉన్నాం. ఆ వెనక కనిపిస్తున్న ఆ ఆ యొక్క ఆ గేట్ అది సరిహద్దు అనమాట. Kuwait కి ఇరాక్ దేశానికి మధ్య బోర్డర్ లో ఇప్పుడు మనం ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో ఇరాక్ దాన్ని మనం బబులోను అని చూస్తాం. ఆది కాండం పదకొండో అధ్యాయంలో ఈ యొక్క ఇరాక్, బాబేలు, ఈ యొక్క బబులోను యొక్క చరిత్ర ప్రారంభమవుతుంది. దేవుడు నరులను ఆస్వాదించి మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నింపి దాన్ని లోబరుచుకోండి అని చెప్పాడు. అవే మాటలు జలప్రళయం తర్వాత నోవా, ఆయన ముగ్గురు కుమారులు హాము, షేము, యాపెతులతో దేవుడి మాటలు చెప్పాడు. అయితే దేవుని మాట వినని మానవుడు సొంత ఆలోచనతో దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చకుండా ఆదికాండం పదకొండో అధ్యాయంలో మనం ఈ యొక్క ప్రస్తావన, ఈ బబులోను ఇరాక్ యొక్క చరిత్ర ప్రారంభం అక్కడే, మత వ్యవస్థ పుట్టింది అక్కడే. మనం చెదిరిపోకుండా ఆకాశాన్ని అంటే గోపురం కడదాం, గొప్ప పేరు తెచ్చుకుందామని నిమ్రోదు యొక్క నాయకత్వంలో యూఫ్రటీస్ టైగ్రిస్ నద్య సారవంతమైన భూమిలో బాబేలు గోపురాన్ని కట్టడానికి మానవుడు ప్రయత్నం చేస్తాడు. ఆదికాండం పదకొండో అధ్యాయంలో ఆ ప్రారంభమైన ఆ స్థలమే ఇదిగో మన వెనక చూస్తున్న ఈ యొక్క ఇరాక్, ఈ సరిహద్దు. అయితే దేవుడు దిగొచ్చి నరుల యొక్క ఆలోచన చెదరగొట్టాడు. భాషలు తారుమారైన స్థలం కూడా ఇదే. మనం ఈ యొక్క బాబేలు అంటే తారుమారు, మత వ్యవస్థ, వ్యక్తి పూజ ప్రారంభమైంది ఆదికాండం పదకొండో అధ్యాయంలో. ఇదిగో మనం చూస్తున్న ఇరాక్ ఇదే. అయితే ఇరాక్, బాబేలు, బబులోను ఈ మూడు ఒకటే. ఈ చరిత్ర ప్రకటన గ్రంథం దాకా కొనసాగడం మనం చూస్తాం. క్రీస్తు పూర్వం ఆరు వందల ఐదు ఆరు వందల ఆరు సంవత్సరంలో నెబుకద్నెజరు యెరూషలేము మీద దాడి చేసి యెరూషలేము దేవాలయాన్ని పాడు చేసి తగలబెట్టి ఆ పట్టణాన్ని నాశనం చేస్తాడే. అనేక మంది యవన బిడ్డలను చంపి కత్తి వాత కూల్చి పసిపిల్లలను గోడకేసి కొడతాడు కదండి మనం చూస్తాం దానియేలు గ్రంథంలో. మనం ప్రత్యేకంగా ఆ యెరూషలేమును ఆయన తగలబెట్టి కాల్చివేసి చాలా మందిని చెరకు తీసుకుని వస్తాడు నెబుకద్నెజరు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోల్ని ఇదిగో ఈ ప్రాంతానికి తీసుకుని వచ్చాడు. ఈ ప్రాంతంలోనే ఇశ్రాయేలీలు డెబ్బై సంవత్సరాలు చెరలో ఉంది ఈ బబులోన్లోనే. దానియేలు చిరకాలం ప్రధానమంత్రిగా ఉన్నది కూడా ఇక్కడే. చక్రవర్తులు మారిన దానియేలు ప్రధానమంత్రిగా కలకాలం, చిరకాలం, చాలా కాలం ఇదిగో దానియేలు ప్రధానమంత్రిగా ఉన్నది కూడా మనం వెనక చూస్తున్న ఇరాక్. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో ఇరాక్కి ఎంతో చారిత్రకత ఉంది అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవుడు అబ్రహామును ఆదికాండం పన్నెండో అధ్యాయంలో పిలుస్తాడు కదా, నీ తండ్రి ఇంటి నుండి నీ దేశం నుండి బయలుదేరమ్మని. మెసొపొటేమియా ప్రాంతం ఇదిగో ఇక్కడే, యూఫ్రటీస్ టైగ్రిస్ నది మధ్య మెసొపొటేమియా ప్రాంతం సారవంతమైన ప్రాంతం. అప్పటికి అబ్రహాము గొప్ప స్థితిలో, ఉన్నతమైన స్థితిలో చంద్రదేవత ఆరాధికుడిగా, అతడు ఒక కుటుంబీకుడిగా ఉన్నాడు. అయితే దేవుడు అబ్రహామును పిలుచుకున్నాడు, ఇదిగో ఈ స్థలం నుండి పిలుచుకున్నాడు. ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే చివరి దినాల్లో మనం ఈ బబులోను గొప్ప పట్టణంగా కట్టబడ్డం మనం చూస్తాం.
ఆ సద్దాం హుస్సేన్ ఈ యొక్క ఇరాక్ నుంచి ఈ కువైట్ ఆక్రమించడానికి ప్రయత్నం చేశాడు, కానీ దాన్ని జయించలేకపోయాడు. ఎందుకంటే ఈ యొక్క కువైట్ దేశానికి అమెరికా దేశం మద్దతు పలకడం. ఆ తర్వాత సద్దాం హుస్సేన్ బ్రతుకున్నంత కాలం ఇరాక్ దేశం యొక్క పునర్నిర్మాణం కొరకు ఎంతో ప్రయత్నం చేశాడు. మనం సద్దాం హుస్సేన్ చెప్పిన మాటలు మనం ఆలోచిస్తే, మేము నెబుకద్నెజరు యొక్క వారసులం, నిజమైన వారసులం అని చెప్పడం మనం చూస్తాం. అయితే ఈ యొక్క ఈ యొక్క ఇరాక్ బబులోను ఇది తిరిగి కట్టబడకుండానే ఆయన ఆ చంపబడ్డం మనం చూస్తాం. అయితే ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో ఈ బబులోను, ఈ ఇరాక్ తిరిగి కట్టబడాలి. ఎందుకంటే అది మహాపట్నంగా, మహావేశ్యగా అది చలామణిలోకి రావాలి. భూరాజులందరూ, గనులందరూ కూడా ఈ పట్టణంతో సంబంధం పెట్టుకుని ఈ పట్టణంలో వ్యాపారం చేస్తూ ఈ పట్టణంతో ఆధ్యాత్మిక వ్యభిచారం చేయడం మనం చూస్తాం. ఈ పట్టణాన్ని దేవుడు కాల్చివేస్తాడు. ఇది ప్రకటన గ్రంథంలో నెరవేరవలసిన ఒక అద్భుతమైన ప్రవచనం. రానున్న దినాల్లో ఈ మన వెనక చూస్తున్న ఈ బార్డర్లో ఉన్న ఇరాక్ కట్టబడాలి, ప్రపంచ గొప్ప పట్టణం అవ్వాలి. ప్రపంచ ప్రజలందరూ, ప్రపంచంలో ధనికులు, రాజులు, చక్రవర్తులు, మేధావులందరూ కూడా ఈ దేశంతో సంబంధం పెట్టుకుంటారు. మహావేశ్యగా, మత వ్యవస్థగా చలామణవుతుంది. అయితే చివరి దినంలో దేవుడు దీన్ని కాల్చివేస్తాడు. దాన్ని చూసి భూరాజులందరూ రొమ్ము కొట్టుకుంటారని, నావికులు ఏడుస్తారని మనం చూస్తాం. ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న చారిత్రకమైన అంశాలు, చారిత్రక పట్టణాలు నేటికి కూడా సజీవంగా ఉన్నాయి. ఆ సజీవంగా ఉన్న ఈ పట్టణమే బబులోను, ఇదే ఇరాక్. మనం నెబుకద్నెజరు యొక్క చరిత్రను చూస్తే తన భార్య కోసం వేలాడే ద్రాక్ష తోటలు ఇది ఉన్నది ఇక్కడే. అది ప్రపంచ వింతల్లో ఒక వింతగా చోటు చేసుకోవడం మనం చూస్తాం కదా. అయితే ఈ యొక్క చారిత్రకమైన అంశాలు మనం వింటున్నప్పుడు బైబిల్ ఎంత వాస్తవిక గ్రంథమో మనం తెలుసుకుంటాం. అందుకే దేవుని పిల్లలుగా, క్రైస్తవులుగా, బైబిల్ కలిగి ఉన్న వారుగా, బైబిల్ వాక్యానుసారంగా జీవిస్తున్న వారుగా నిజంగా మనం ధన్యులు. భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు కేవలం నాకు ఇష్టలు అన్నట్టుగా దేవుని పిల్లలుగా మనం నిజంగా ఎంత ధన్యులు ఆలోచించండి. దేవుని ఒక వాక్యం చదవండి. చారిత్రకతను మనం అనేక మందికి చెప్పగలగాలి. అటువంటి కృప ఆధిక్యత దేవుడు మనకి దయచేయును గాక. God bless you.